అంగిలాగు కూడా తీసి చిప్పకూడు తినిపిస్తా. ఏది పడితే గది గంటలు మాట్లాడితే ఊరుకోం. కేసీఆర్కు cm revanth reddy హెచ్చరిక. ఏంటిగా కూడా పీక పీకనంటావా, మేము తలుచుకుంటే నీ డ్రాయర్ కూడా మిగలదు బిడ్డ అని చెప్పేసి ఒక అంశం అయితే చూస్తూ ఉంది. ఇంకా ఆయన మాజీ ముఖ్యమంత్రి, ఈయన ప్రస్తుత ముఖ్యమంత్రి. ఈ ఇద్దరు ముఖ్యమంత్రులు కలిసి ఏమంటారు, ఆయన ఎంటిక వీకని అంటాడు, ఈయనే డ్రాయర్ వీక్తాను అంటాడు. ఈ గీ గీ అంశాలు మనం మాట్లాడుకోవడానికి గీ పేపర్ చదువుకోవాలన్నా అని అనిపించేటటువంటి వార్తనా కాదా ఇది ఒక్కసారి చెప్పండి మీరు. ఆయన పదేళ్ళు చేసినటువంటి ముఖ్యమంత్రి ఎంటిక కూడా పీకలేరు అని ఆయన అంటే, ఈయన ఎంటిక కాదు నీ డ్రాయర్ కూడా పీకుతామని నేను అంటున్నా. అంటే ఇక చూడు, ఇక వీళ్ళు తిట్టుకుంటురా ఇప్పుడు, ఈయన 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 తిట్టుకున్నాడా లేకపోతే ఆయన తిట్టుకుంటున్నా అర్థమవుతలేదు. అరే నాయన నీ తోట ఏం కాదు ఎంటిక కూడా పీకోరా అంటే నేను నీ డ్రాయర్ కూడా పీకుతా అంటే ఏమన్నట్టు. గింత దిగజారా, గింత జిగజారి గీ రాజకీయ పార్టీ నాయకుల నుంచి, గీ రాజకీయాలు చేసేటటువంటి మాజీ ముఖ్యమంత్రి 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 వర్యుల నుంచి తెలంగాణ రాష్ట్ర ప్రజలు తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఏం నేర్చుకోవాలి? ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఏం నేర్చుకోవాలి? బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు ఏం నేర్చుకోవాలి? డ్రాయర్లు బీకుడు, ఎంటికలు బీకుడు, గియా. చల్లపల్లిలోనే నీ కుటుంబానికి డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిస్తా, అవకాశం ఉండదు. చల్లపల్లిలో ఉన్నటువంటి ఏవైతే బ్యారెక్లు ఉంటాయో ఆ బ్యారెక్లనే పోవాలి. డబల్ బెడ్రూమ్లు సింగిల్ బెడ్రూమ్లు కట్టిస్తా అంటే కుదరదు. ఇది ఏంటంటే యూత్ను కొంచెం జోష్ చేసి వాళ్ళను ఉత్తేజపరిచి వాళ్ళ నామం బట్టేనికి ఆ అంశం తప్పించి పెద్దగా పనికొచ్చే అంశం కాదు. అండ్ ఇంకోటి, అడవి పందుల్లో పదేళ్ళు ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసిర్రు. సరే, అడవి పందులు ఎట్లయితే నాశనం చేసినాయో, ఒక పంట నాశనం చేస్తాయో గట్లనే తెలంగాణ రాష్ట్రాన్ని నాశనం చేసిర్రు అని చెప్పేసి విమర్శించారు. ఒకవేళ వాళ్ళు అభివృద్ధి పక్కన పెట్టి వాళ్ళు నిజంగానే నాశనం చేసి ఉంటే ఇది పక్కాగా ముమ్మాటికి కేసీఆర్కు, కేసీఆర్ కుటుంబానికి అందరికీ వర్తిస్తుంది. నమో అంటే నమ్మితే మోసం. బీఆర్ఎస్ను తొక్కినట్లే బీజేపీని బొందబెట్టాలి, తొక్కి బొందబెట్టాలి. ఈ బొందబెట్టుడు, సంపుడు, నరుకుడు, బట్టలు చింపుడు, డ్రాయర్లు ఇప్పుడు ఇవి వద్దు. ఇవి తెలంగాణ ప్రజలకు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, కాంగ్రెస్ పార్టీ నాయకులకు విన్నవించకండి దయచేసి. గతంలో భారత రాష్ట్రం భారత భారతదేశం ఏర్పడ్డ తర్వాత, భారతదేశం స్వాతంత్రం తెచ్చుకున్న తర్వాత ఏ విధంగా నాయకత్వం ఉండే, ఒక అటల్ బిహారీ, ఒక నెహ్రూ, ఒక గాంధీ, ఒక అంబేద్కర్, ఇటువంటి నాయకుల నుంచి అసలు ఏం నేర్చుకున్నాం? వాళ్ళ నుంచి మనం ఇన్స్పిరేషన్గా ఓ జెండా వందనం చేస్తూ మనము ఆగస్టు ఫిఫ్టీన్త్ రాగానే వాళ్ళ ఫోటోలు పెట్టి, దండలు పెట్టి, కొబ్బరికాయలు కొట్టి, అగరబత్తులు తిప్పి ఆడ వచ్చి వాళ్ళకి నమస్తే పెట్టినంత మాత్రాన మనలో మార్పు రాదు. వాళ్ళు ఏ విధంగా ఈ దేశానికి సేవలు అందించారు, ఏ విధంగా వాళ్ళ వ్యవహార శైలి ఉండే, వాళ్ళు మాట్లాడే విధానం ఉండే అన్నది ఒకసారి గమనించాలి. వాస్తవానికి తెలంగాణలో ఉన్నటువంటి అది ప్లస్సా మైనసా తెలియదు కానీ ఎంత బూతులు మాట్లాడితే, ఎంత చమత్కారంగా మాట్లాడితే, ఎంత జోకులు చేస్తూ మాట్లాడితే వాళ్ళకు మంచి ఆదరణ ఉంటుంది, వాళ్ళకు మంచి ఆదరణ ఉంటుంది. కానీ వాస్తవంగా మాట్లాడితే వాళ్ళను ఒక ఎంటర్టైన్మెంట్ పర్సన్ లాగా, ఒక జోకర్ లాగా, ఒక మ్యానిపులేటర్ లాగా, ఒక ఔలేగాన్ లెక్కలా చూస్తారు తప్పించి ఒక ఇంటలెక్చువల్గానైతే వాడిని పరిగణలోకి తీసుకోరు. ఏం నేర్చుకోవాలో ఒక్కసారి మీరు గమనించండి. ఇటువంటి భాష పదజాలం నుంచి తెలంగాణ ప్రజలు ఏం నేర్చుకోవాలి, వాళ్లకు ఏం చెప్తా ఉన్నారు, మీరు ఏం ఇండికేట్ చేస్తూ ఉన్నారు? మాజీ ముఖ్యమంత్రి అయినా సరే, ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి అయినా సరే మీరు ఏం చెప్తున్నారు ఒక్కసారి మీకు మీరు అర్థం చేసుకోండి. మీరు ఇవే అంశాలు ఇంట్లో కుటుంబ సభ్యులతో ఉన్నప్పుడు మాట్లాడతారా? డ్రాయర్లు ఇప్పుడు లేకపోతే ఎంటికలు వీకుడు ఇవి ఇంట్లో కుటుంబ సభ్యులు ఉన్నప్పుడు మాట్లాడతారా? మాట్లాడరు. టీవీల ముందర వచ్చి కార్యకర్తలు రెచ్చగొట్టడానికి, కార్యకర్తలను ఉద్రేకులను గురి చే ఉద్రేకాలకు గురి చేయడానికి ఇటువంటి అంశాల కోసం కాకపోతే ఎందుకోసం అన్నది ఒకసారి మీకు మీరు నెమరేసుకొని పరిష్కరించుకోండి, ఒకసారి పరిశీలన చేసుకోండి, ఆత్మ పరిశీలన. ఈవీఎం, ఈడీ, IT, సిబిఐలే మోదీ పరివారాన్ని విమర్శ, తుక్కుగూడ సభలో ప్రసంగం. ఇప్పుడు ఇక్కడ రాహుల్ గాంధీ ఉన్నాడు, శంప మీద ఒక్కడు పెడతాడు. మరి మోదీ వేడ బడా బాయ్ అన్నాడు అనుకో, ఒక్కటి పెడతాడు. అందుకోసమే ఏమంటుండిగా, ఈవీఎం, ఈడీ, IT, సిబిఐలే మోదీ పరివారం అని విమర్శ, అంతే కదా. మేరా బడాబాయి అని చెప్పేసి చేతులు ఇట్లా పట్టుకొని ఇట్లా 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 ఊపుకుంటా, ఒకళ్ళ ముఖం ఒకళ్ళు చూసుకొని నవ్వుకుంటా, చేతిలో చేసి చెప్పరా అని పాటలు పాడుకుంటా చేసినటువంటి revanth reddy ఇవాళ తుక్కుగూడ సభకు ముఖ్య అతిథిగా వచ్చినటువంటి రాహుల్ గాంధీ గారి సమక్షంలో ఏమంటా ఉన్నారు? ఈడీ, ఈవీఎం, IT, సిబిఐలే మోదీ పరివారం అని చెప్పేసి విమర్శిస్తూ ఉన్నారు. సో ఇది తెలంగాణ ప్రజలను గుడ్డలో చేయనికా లేకపోతే ఇంకా ఏమన్నా చేయడానికా అన్నది ఒక్కసారి గమనించుకోవాలి. ఆయన వస్తేనేమో ఆయన పాట, ఈయన వస్తే ఈయన పాట పాడుతున్నాడు. ఇక దీన్ని ఇంకా మోటుగా చెప్పాలంటే మీరే అర్థం చేసుకోవాలి. ఎవరి పాట వాళ్ళకు వాడుతూ ఉన్నాడు. దయచేసి మీరు అర్థం చేసుకోవాలి మిత్రులారా. సరే, revanth reddy మాట్లాడినటువంటి అంశాలు అయితే సరే, దీంట్లో కొంచెం హర్షించదగ్గ అంశం ఏంటి అని అంటే, పదేళ్ళు ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసిర్రు అడవి పందుల్లాగా అన్న అన్నాడు. నిజంగా నాశనం చేసి ఉంటే కనుక వాళ్ళు అడవి పందులే కాదు, ఒక్కటి మాత్రం చూడొచ్చు. కానీ ఈ అడవి పందులు, దున్నపోతులు, బర్రెలు, గాడిదలు గీట్లతోటి మీరు చేసే రాజకీయ పదజాలంతో, మీరు మాట్లాడుతున్నటువంటి రాజకీయ పదజాలం నుంచి తెలంగాణ ప్రజలు, తెలంగాణ ప్రజలు కూడా కాదు, తెలంగాణ ప్రజలు న్యూట్రల్గా ఉంటారు, న్యూట్రల్గా వింటారు, ఎవరు మంచి ఎవరు చెడు అన్నది ఆలోచిస్తూ ఉంటారు. కాకపోతే దీనివల్ల బిత్తరపోయేది, అవ అవులగాళ్ళు అయ్యేది ఎవరు అని అంటే అటు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, ఇటు బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు. ఏంటంటే ఇప్పుడు కార్యకర్తలు జైలు ఇప్పుడు ఇట్లా గుండీలు నింపుకుంటారు, అంగిలు నింపుకుంటారు. ఏ ఎట్లా అంటారు revanth reddy, revanth reddy దిష్టి బొమ్మ దగ్ధం చేస్తాం, రేవంత్ రెడ్డిని అది చేస్తాం అని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు. ఏ మా నాయకుడు ఎట్లా అంటే అట్లా మారుతాడు, టైగర్ మా నాయకుడు, మా టైగర్ హీరో, revanth reddy మనిషి కాదు పులి అని చెప్పేసి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ నాయకులు బట్టలు నింపుకుంటారు.